గారు శాసనసభలో. మరి మొన్న గత నెల ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండంగా ప్రకటనలు చేసేసి ఆర్భాటంగా ఎప్పటి నుంచో వాయిదాలు వేసుకుంటున్నారు. ఉగాది అయిపోయింది, సంక్రాంతి అయిపోయింది, దసరా అయిపోయింది, దీపావళి అయిపోయింది. ఏ గత రెండు సంవత్సరాల నుంచి వీళ్ళు ఇస్తున్న ప్రకటనలన్నింటినీ కూడా దాటివేసి అక్టోబర్ పన్నెండో తారీఖున రెండు వేల ఇరవై మూడులో ముఖ్యమంత్రి గారు మరొక్కసారి బటన్ నొక్కి ఐదు లక్షల ఇల్లు గృహప్రవేశాలు జరిగిపోయినాయని చెప్పారు. ఆ రోజు చెప్పిన లెక్క మీకు చెప్తే ఈ రాష్ట్ర ప్రజలు ఆశ్చర్యపోతారు. యాభై ఆరు వేల నూట రెండు కోట్ల రూపాయలు వీళ్ళు ల్యాండ్ ల్యాండ్ ఎక్విజిషన్ కోసం మేము వెచ్చి ఖర్చు పెట్టామని చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చింది లెక్క? పదిహేడు నెలల్లో ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయల తేడా వచ్చింది. కేవలం పదిహేడు నెలల్లో ల్యాండ్ ఎక్విజిషన్ పైన ఇదే ముఖ్యమంత్రి గారు చెప్పిన లెక్క ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయల తేడా వచ్చింది. మరి ఇది స్కామర్ కన్నా ఇంకేమంటా ఉండేది? ఇది ప్రభుత్వ లెక్కలు, ముఖ్యమంత్రి గారి స్థాయిలో వచ్చిన లెక్కలు ఇవి, శాసనసభలో ప్రవేశపెట్టిన లెక్కలు. ఇవన్నీ ఎట్లా బయటకు వచ్చినంటే చివరికి వైఎస్ఆర్సీపీ నాయకులే డబ్బులు పంపిణీ విషయంలో తగాదాలు పడి కొంతమందికి తక్కువ చేరి కొంతమందికి ఎక్కువ చేరి, ఈ మన గుంటూరు జిల్లాలోనే గుంటూరు జిల్లాలో అయితే అసలు భయంకరమైన అవినీతి. ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధులు, అధికారులు, చివరికి జిల్లా కలెక్టర్ కూడా అసలు వదిలే ప్రసక్తే లేదు వీళ్ళని. వీళ్ళు చేసిన అవినీతి మామూలు విషయం కాదు. ఈ జిల్లాలోనే ఒక శాసనసభ్యుడు విజిలెన్స్ ఎంక్వైరీ డిమాండ్ చేశాడు. ఈ భూసేకరణ పైన విజిలెన్స్ ఎంక్వైరీ డిమాండ్ చేశాడు. పదిహేడు నెలల్లోనే మీరు ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు తేడా ఎట్లా చూపించగలుగుతారు? అసలు మీరు ఎవరి దగ్గర కొన్నారు ఈ భూమి? ఈ భూమి ఎన్ని ఎకరాలు మీరు ఈ విధంగా మార్చుకుంటూ వచ్చారు? ఎవరి దగ్గర భూమి కొన్నారు? ఏ కాలనీలకు ఉపయోగపడింది ఈ భూమి? వాస్తవంగా అక్కడ ఉన్న ధర ఎంత? మీరు కొన్న ధర ఎంత? రండి నియోజకవర్గంలో, ప్రతి నియోజకవర్గంలో వెళ్ళి పర్యటిద్దాం. అవకాశం దొరికితే ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి వ్యక్తిగతంగా దాడి చేస్తారే, ఈ వాస్తవాల గురించి మాట్లాడండి మీరు ధైర్యం ఉంటే. క్షేత్రస్థాయిలో పర్యటనకు రండి, ఒక టిడ్కో గృహాలకు వెళ్దాం రండి, జగనన్న కాలనీకి వెళ్దాం రండి. యాక్చువల్గా ఈ ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఏదైతే మహిళలకు ఇచ్చామని చెప్తున్నారో వీళ్ళు, అది వాస్తవమే కాదు. ఇంకా ఆశ్చర్యం, అందులో ఐదు లక్షలు ఆల్రెడీ వాళ్ళ పొజిషన్లో ఉన్నారు. కేవలం వీళ్ళు ఇచ్చింది వాళ్ళకి పట్టాలు కాదు, పొజిషన్ సర్టిఫికెట్లు.
ఆ ముప్పై లక్షల ఇళ్ల పట్టాల్లో వీళ్ళు ఇచ్చింది ఇరవై ఐదు లక్షల వరకే. ఆ ఇరవై ఐదు లక్షల్లో కూడా తొంభై ఐదు వేల నూట ఆరు మంది మహాప్రభు మాకు ఇళ్ల పట్టా వద్దు, దయచేసి మమ్మల్ని వదిలేయండి అని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే ఎక్కడో బురదల్లో కొండల్లో ఊహించని విధంగా మీరు కాలనీ నిర్మాణం చేసి అక్కడ పోయి ఉండమంటే మేము ఉండలేము, శ్మశానాల పక్కన. అటువంటి భూమి వీళ్ళు సేకరించిన తర్వాత తొంభై ఐదు వేల నూట ఆరుగురు ఈ రాష్ట్రంలో మాకు ఇళ్ల పట్టాలు వద్దు అని ప్రభుత్వానికి రిటర్న్ చేశారు. అంటే సుమారు ఆరు లక్షల మంది ఈ ముప్పై లక్షల జాబితాలో ఈ ప్రభుత్వం ఆ విధంగా మోసం చేసింది. జగనన్న కాలనీలో ఈరోజు ఎన్ని గృహాలు యాక్చువల్గా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి అంటే మీకు తెలుసు కదా, కనీసం అక్కడ ఒక రోడ్ వేసేస్తే ఇన్కన్ వర్క్ ఇన్ ప్రోగ్రెస్ అని చూపిస్తారు, ఒక లెంటిల్ లెవెల్ స్లాబ్ వేస్తే వర్కింగ్ లెవెల్ అని చూపిస్తారు. వీళ్ళు చెప్పే ఈ ఇరవై రెండు లక్షల ఇల్లు why A P needs Jagan fact ఈ రోజున రోజు ఫ్యాక్ట్ చెక్ ఫ్యాక్ట్ చెక్ అంటారు కదా, ఈ ఫ్యాక్ట్ చెక్ చెక్ చేసుకోండి మీరు. మీరు చెప్పే ఈ ముప్పై ఒక లక్షల ఇళ్ల స్థలాల్లో ఇరవై రెండు లక్షల మందికి మీరు ఇల్లు కట్టించామని చెప్తున్నారు. వాస్తవం ఏంటంటే పన్నెండు లక్షల తొమ్మిది వేల ఇరవై రెండు ఇల్లు ఈ జగనన్న కాలనీలోనే ఉన్నాయి. టిడ్కో గృహాలు రెండు లక్షల అరవై రెండు వేలు రెండు వందల పదహారు. ఇది లెక్క. ఎందుకు ఊరికే ప్రజల్ని మోసం చేస్తారు? ఎందుకు పొద్దాక మీరు భయంకరంగా ఒక్కొక్క మీటింగ్కి నాలుగు కోట్లు ఐదు కోట్లు ఖర్చు పెట్టి ప్రజాధనాన్ని వృధా చేసి ఈ విధంగా బటన్లు నొక్కాం బటన్లు నొక్కామని చెప్తారు? ఇంతకన్నా పెద్ద మోసం ఉంటుందా అసలు? మీ రాష్ట్ర ప్ర ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే పేదవాడికి ఇల్లు నిర్మాణం చేయాలి, ఇదే కాలనీలో ఖచ్చితంగా నిజాయితీగా మనం వాళ్ళకి ఒక మంచి గృహ సదుపాయం కల్పించాలనే భావన వాళ్ళు ఉండుంటే మీరు బడ్జెట్ ఎంత అలాగేట్ చేశారు? నాలుగు సంవత్సరాల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం అలాట్ చేసింది బడ్జెట్ పదహారు వేల ఎనిమిది వందల పదిహేను కోట్ల రూపాయలు. నాలుగు సంవత్సరాల్లో ఖర్చు పెట్టిందంత ఎనిమిది వేల రెండు వందల యాభై ఎనిమిది కోట్ల రూపాయలు. ఈ సంవత్సరం twenty twenty three twenty twenty four బడ్జెట్లో వాళ్ళు పెట్టింది కేవలం, జనరల్గా ఎలక్షన్ ఇయర్ అంటే ఎక్కువ పెడతారు హౌసింగ్ కోసం, వాళ్ళు పెట్టింది ఆరు వేల రెండు వందల తొంభై ఒక్క కోట్ల రూపాయలు. ఇప్పటివరకు ఖర్చు అయింది వాళ్ళ లెక్కల ప్రకారంగా మూడు వేల కోట్ల రూపాయలు మాత్రమే.
అంటే ఈ లూటీ, ఈ అవినీతి, ప్ర ప్రజల్ని మభ్యపెట్టి మోసం చేయడానికి మీరు చేస్తున్న ఈ ప్రయత్నం గృహ నిర్మాణం కోసం కాదు, ల్యాండ్ ఎక్విజిషన్లో మీరు సంపాదించుకోవడానికి కోసమే. కేవలం ఏ జిల్లాకైనా వెళ్దాం మనం, కృష్ణా జిల్లా, గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా, ఏ ప్రాంతానికి వెళ్ళినా, విజయనగరం, శ్రీకాకుళం, ఎక్కడికి పోయినా భయంకరంగా అవినీతి జరిగిపోయింది ల్యాండ్ ఎక్విజిషన్లో. అసలు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయల తేడా ఎట్లా పదిహేడు నెలల్లో ఈ ప్రభుత్వం చూపించగలుగుతుంది? పారదర్శకతకి మారు పేరని, భారతదేశంలో ఏ ప్రభుత్వం పనిచేయని విధంగా మేము పనిచేస్తామని, ఎంతో ఆదర్శవంతంగా ఉంటామని పదే పదే ఈ ముఖ్యమంత్రి గారు చెప్తూ వస్తున్నారే. మరి నీ మీలో ఆ పారదర్శకత, నిజాయితీ, ఆదర్శవంతమైన ఆలోచనలు ఉంటే లెక్కలు బయట పెట్టండి. ఏ కాలనీకి ఎంత భూమి తీసుకున్నారు, ఎవరి దగ్గర తీసుకున్నారు, ఆ సెల్లర్స్ ఎవరు? నేను నిజంగా కొన్ని కొంత సమాచారం నా దగ్గరకు వస్తే నేను ఆశ్చర్యపోయా. పదో తారీఖున భూమి రిజిస్ట్రేషన్ జరిగింది, పదకొండో తారీఖున కలెక్టర్ గారు ఇచ్చేశారు ల్యాండ్ ఎక్విజిషన్ కోసం, పద్నాలుగో తారీఖున పేమెంట్ కూడా అయిపోయింది. ఇట్లా జరుగుతాయా అసలు? ల్యాండ్ ఎక్విజిషన్ అంటే ఎంత ఎంత డీటెయిల్డ్ ప్రాసెస్. ఊహించని విధంగా ఈ అవినీతి. ఖచ్చితంగా మీరు ఏ రేటుతో కొన్నారు దీన్ని, ఒక్కొక్క ఎకరానికి మీరు ఎంత వెచ్చించారు, రైతుల దగ్గర మీరు తీసుకున్న ఈ భూమి వాస్తవం ఏంటి? ఈ ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఇంకొకసారి నేను టేబుల్ చూపిస్తాను. కేవలం ల్యాండ్ ఎక్విజిషన్ కోసమే యాభై ఆరు వేల నూట రెండు రూపాయలు వీళ్ళు వెచ్చించారు. యాభై ఆరు వేల నూట రెండు కోట్ల రూపాయలు వీళ్ళు వెచ్చించారు. ఇది వాస్తవం. ఇంత దోపిడీ జరిగిపోతుంది. నిజంగానే మేము janasenaparty నుంచి మేము కోరుకునేది కూడా, దయచేసి ఇది ప్రజాధనం, మేము కష్టపడి ఈ సమాచారం సేకరించి వాస్తవాలతో సహా మీకు లెక్కలు చెప్తున్నాం. పోనీ మేము రాసిన కాకి లెక్కలు కాదు ఇవి. రాష్ట్ర ప్రభుత్వం, ఆ శాఖ మంత్రులు, ముఖ్యమంత్రి గారు శాసనసభలో అనేక సందర్భాల్లో ఇచ్చిన స్టేట్మెంట్లు కానివ్వండి, చర్చల్లో భాగంగా పాల్గొన్న సందర్భంలో వాళ్ళు ఇచ్చిన వివరాలు కానివ్వండి, వీటిని మేము ప్రజల ముందు తీసుకొచ్చి మీ ద్వారా ఈ ప్రభుత్వాన్ని మేము కోరేది, మీలో నిజాయితీ ఉంటే janasenaparty నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం, మీరు కాలనీల వారీగా ఎంత భూసేకరణ జరిగింది, ఎవరి దగ్గర ఈ భూమి మీరు కొనుగోలు చేశారు, కొనుగోలు చేసిన రేట్ ఎంత, ఈ ముప్పై ఐదు వేల నూట నలభై ఒక్క కోట్ల రూపాయలు ఎట్లా తేడా వచ్చింది లెక్కల్లో, ఇంత అన్యాయంగా రాష్ట్ర ఖజానాకి మీరు నష్టం జరిగే విధంగా మీ స్వలాభాల కోసం విచ్చలవిడిగా నియోజకవర్గ స్థాయిలో ప్రతి శాసనసభ్యుడు అడ్డగోలుగా వాళ్ళు అవినీతిలో కూరుకుపోయి ఈ కార్యక్రమాన్ని చేశారు. దీన్ని మేము ముమ్మాటికి ఖండిస్తున్నాం. దీనిపైన సమగ్రమైన ఎంక్వైరీ జరగాలి, ఈ వివరాలు బయటికి రావాలి. ఇంకా లోతుగా కావాలంటే క్షేత్రస్థాయిలోకి రండి, ఎక్కువ దూరం పోవసరం లేదు. మన గుంటూరు జిల్లాలోనే తీసుకుందాం, ఆదర్శవంతమైన గుంటూరు జిల్లానే తీసుకుని.